Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్బీ. ముఖ్యాంశాలు. భారత్ ప్రపంచానికి నాయకత్వం వహించగల అభివృద్ది చెందిన దేశంగా రూపొందుతోందని భారత ఉపరాష్టపతి జగదీప్ ధన్ఖడ్ పేర్కొన్నారు. దేశవ్యాప్తంగా నిన్న జరిగిన లోక్సభ రెండో దశ ఎన్నికల్లో అరవై పాయింట్ తొమ్మిది ఆరు శాతం పోలింగ్ నమోదైంది. సార్వత్రిక ఎన్నికల్లో శాంతి భద్రతల సమస్యలు తలెత్తకుండా చర్యలు తీసుకునేందుకు అన్ని జిల్లాల పోలీసు అధికారులు సమర్థ్ మొబైల్ యాప్ను వినియోగించాలని ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా ఆదేశించారు. విశాఖపట్నం నుంచి కౌలాలంపూర్కు అంతర్జాతీయ విమాన సర్వీసులు ప్రారంభమయ్యాయి. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో రాగల ఐదు రోజుల పాటు వడగాలులు వీస్తాయని భారత వాతావరణ శాఖ తెలిపింది. వార్తల వివరాలు. భారత్ ప్రపంచానికి నాయకత్వం వహించగల అభివృద్ది చెందిన దేశంగా రూపొందుతోందని భారత ఉపరాష్టపతి జగదీప్ ధన్ఖడ్ పేర్కొన్నారు. హైదరాబాద్లోని జీనోమ్ వ్యాలీలో ఉన్న భారత్ బయోటెక్ టీకాల యూనిట్ను తెలంగాణ గవర్నర్ సిపి రాధాకృష్ణన్తో కలిసి ఆయన నిన్న సందర్శించి టీకాల తయారీ విధానాన్ని తెలుసుకున్నారు. కోవిడ్ మహమ్మారిని ఎదుర్కొనడంలో భారత్ బయోటెక్ క్రియాశీలక పాత్ర పోషించిందని ఉపరాష్టపతి ఈ సందర్భంగా కొనియాడారు. మన దేశంలో పరిశోధనా రంగంలో పరిశ్రమలు, విద్యాసంస్థలు కలిసి పనిచేయాలని, తద్వారా అన్ని విభాగాల్లో సరికొత్త మార్పులకు శ్రీకారం చుట్టాలని ఉపరాష్టపతి పిలుపునిచ్చారు. ఇలా ఉండగా ఉపరాష్టపతి నిన్న తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. తరువాత తిరుపతిలోని జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం మూడవ స్నాతకోత్సవంలో ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులకు బంగారు పతకాలు, పట్టాలను ప్రదానం చేశారు. ఈవీఎం, వీవీప్యాట్ల ఓట్ల లెక్కింపుపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రజాస్వామ్యానికి దక్కిన విజయంగా భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అభివర్ణించారు. బీహార్ రాష్ట్రంలోని అరారియా పట్టణంలో నిన్న జరిగిన ఎన్నికల ప్రచార సభలో ఆయన మాట్లాడుతూ ఈవీఎంలలో నమోదైన ఓట్లతో వంద శాతం వీవీప్యాట్ల స్లిప్లను సరిపోల్చి లెక్కించాలని కోరుతూ దాఖలైన పిటిషన్లను సుప్రీంకోర్టు త్రోసిపుచ్చడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఈరోజు ప్రజాస్వామ్యానికి గొప్ప రోజని, మన ప్రజాస్వామ్య విలువలను, ఎన్నికల ప్రక్రియను యావత్ ప్రపంచం కొనియాడుతోందని అన్నారు. దేశవ్యాప్తంగా పదమూడు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని ఎనభై ఎనిమిది స్థానాల్లో నిన్న జరిగిన లోక్సభ రెండో దశ ఎన్నికల పోలింగ్ స్వల్ప ఘటనలు మినహా ప్రశాంతంగా పూర్తయింది. ఉదయం ఏడు గంటలకు మొదలైన పోలింగ్ ప్రక్రియ సాయంకాలం ఆరు గంటల వరకు కొనసాగింది. ఛత్తీస్గఢ్లోని పలు సమస్యాత్మక ప్రాంతాల్లో మూడు గంటలకే పోలింగ్ ముగించారు. సమయం ముగిసినప్పటికీ పోలింగ్ కేంద్రాల వద్ద క్యూలైన్లలో వేచి ఉన్న వారికి ఓటు వేసేందుకు అవకాశం కల్పించారు. మొత్తం అరవై పాయింట్ తొమ్మిది ఆరు శాతం పోలింగ్ నమోదైనట్లు ఎన్నికల సంఘం అధికారులు వెల్లడించారు. తొలి విడతలో ఇరవై ఒక్క రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని నూట రెండు లోక్సభ స్థానాలకు ఎన్నికలు జరగ్గా దాదాపు అరవై ఐదు పాయింట్ ఐదు శాతం పోలింగ్ నమోదైంది. మూడో దశ ఎన్నికలు పన్నెండు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని తొంభై నాలుగు నియోజకవర్గాల్లో మే ఏడున జరగనున్నాయి. మొత్తం ఏడు దశల్లో సార్వత్రిక ఎన్నికలు ముగిసిన తర్వాత జూన్ నాలుగో తేదీన ఓట్ల లెక్కింపు జరగనుంది. సార్వత్రిక ఎన్నికల్లో శాంతి భద్రతల సమస్యలు తలెత్తకుండా చర్యలు తీసుకునేందుకు అన్ని జిల్లాల పోలీసు అధికారులు సమర్థ్ మొబైల్ యాప్ను వినియోగించాలని ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా ఆదేశించారు. బాపట్ల జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ వకుల్ జిందాల్ వెలగపూడిలోని రాష్ట సచివాలయంలో ముఖేష్ కుమార్ మీనాను కలిసి బాపట్ల జిల్లాలో ఉపయోగిస్తున్న సమర్థ్ మొబైల్ యాప్ విశిష్టతను వివరించారు. జిల్లా IT core విభాగం రూపొందించిన ఈ యాప్ను ప్రయోగాత్మకంగా ఈ నెల ఇరవై రెండో తేదీ నుంచి తమ జిల్లాలో వినియోగిస్తూ మంచి ఫలితాలు సాధిస్తున్నట్లు తెలిపారు. ఈ యాప్ ద్వారా ఒక్క నోటిఫికేషన్తో జిల్లాలో ఉన్న రెండు వేల మంది పోలీసులకు ఒకేసారి ఆదేశాలు జారీ చేయవచ్చునని తెలిపారు. తెలంగాణలోని సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణంలో ఫార్మాసిటీని ఏర్పాటు చేసి ఉపాధి అవకాశాలు కల్పిస్తామని రాష్ట కాంగ్రెస్ అధ్యక్షులు ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. సంగారెడ్డిలో నిన్న జరిగిన ఎన్నికల ప్రచార సభలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఇరవై ఐదు వేల మంది యువతకు ఉద్యోగాలిచ్చిందని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ప్రజలకిచ్చిన మాటను నిలబెట్టుకుంటోందని, అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ఐదు హామీలను అమలు చేసిందని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల కూటమి అధికారంలోకి వస్తే రాష్ట రైతుల సమస్యలను పూర్తిస్థాయిలో పరిష్కరిస్తుందని జనసేన అధ్యక్షులు కె పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చారు. కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గంలోని మలికిపురం పట్టణంలో నిన్న జరిగిన ఎన్నికల ప్రచార సభలో ఆయన మాట్లాడుతూ రైతుల పంటలకు సరియైన గిట్టుబాటు ధర కల్పిస్తామని ప్రకటించారు. రైతులకు సాగునీరు అందించడంలో ప్రభుత్వం విఫలమైందని, వచ్చే ఎన్నికల్లో మార్పు జరగాలని ప్రజలు కోరుకుంటున్నారని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. విశాఖపట్నం నుంచి కౌలాలంపూర్కు అంతర్జాతీయ విమాన సర్వీసులు ప్రారంభమయ్యాయి. ఎయిర్ ఏషియాకు చెందిన విమాన సర్వీసులు వారానికి మూడు రోజులు బుధ, శుక్ర, ఆదివారాల్లో అందుబాటులో ఉంటాయి. తొలి సర్వీసులో భాగంగా నిన్న రాత్రి కౌలాలంపూర్ నుంచి విశాఖపట్నం విమానాశ్రయానికి చేరుకున్న ప్రారంభ విమానానికి కస్టమ్ వాటర్ కానన్ స్వాగతం పలికింది. విశాఖ విమానాశ్రయం నుంచి ఇది మూడవ అంతర్జాతీయ విమాన సర్వీస్ కాగా సింగపూర్కు వారానికి నాలుగు సార్లు, బ్యాంకాక్కు వారానికి మూడు రోజులు విమాన సేవలు ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో వైఎస్సార్ కాంగ్రెస్ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ప్రకటించకుండా నిరుద్యోగులకు తీవ్ర అన్యాయం చేసిందని ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఆందోళన వ్యక్తం చేశారు.
కృష్ణా జిల్లా తిరువూరు పట్టణంలో నిన్న జరిగిన ఎన్నికల ప్రచార సభలో ఆమె మాట్లాడుతూ గత ఐదేళ్లలో నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వకపోవడం విచారకరమని అన్నారు. సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తామని చెప్పి ఆ మాటే విస్మరించారని అన్నారు. వైఎస్సార్ కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో రైతులు అప్పుల పాలయ్యారని, మూడు వేల కోట్ల రూపాయలతో ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేస్తామని ప్రకటించిన ప్రభుత్వం ఆ మాటను నిలబెట్టుకోలేకపోయిందని షర్మిల అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు పాఠ్యపుస్తకాలు C S E dot A P dot G O V dot in వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయని ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యాశాఖ ప్రధాన కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్ ఒక ప్రకటనలో వెల్లడించారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి ఒకటి రెండు తరగతులు మినహా మిగతా అన్ని తరగతుల పాఠ్యపుస్తక ముఖచిత్రాలు మారనున్నాయని తెలిపారు. పాఠ్యాంశాలపై మరింత పట్టు సాధించేలా వేసవి సెలవుల్లో విద్యార్థులు చదివేలా ప్రోత్సహించాలని జిల్లా విద్యాశాఖ అధికారులకు సూచించారు. ద్విభాషా పాఠ్యపుస్తకాల రూపంలో ఉన్న విజ్ఞాన శాస్త్ర, సామాజిక శాస్త్ర పాఠ్యపుస్తకాలను కథలుగా చదవడం ద్వారా సంబంధిత సబ్జెక్టులపై మరింత అవగాహన పెరగడమే కాక ఆంగ్ల భాషా నైపుణ్యాలు సైతం మరింత మెరుగుపడతాయని ప్రవీణ్ ప్రకాష్ పేర్కొన్నారు. వాతావరణం. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో రాగల ఐదు రోజుల పాటు తీవ్ర వడగాలులు వీస్తాయని భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమలో ఐదు రోజుల పాటు వడగాలులు, కోస్తాంధ్రలో ఈ నెల ఇరవై ఎనిమిది, ముప్పై తేదీల మధ్య తీవ్ర వడగాలులు వీస్తాయని తెలిపింది. ఈరోజు రాష్ట్రంలోని అరవై నాలుగు మండలాల్లో తీవ్ర వడగాల్పులు, నూట ఎనభై మూడు మండలాల్లో వడగాల్పులు వీస్తాయని విపత్తు నిర్వహణ సంస్థ పేర్కొంది. కాగా నిన్న అత్యధికంగా నంద్యాల జిల్లా చాగలమర్రిలో నలభై ఐదు పాయింట్ ఐదు డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. అటు తెలంగాణలో రాగల ఐదు రోజుల పాటు వడగాలులు వీస్తాయని హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపింది. ఈ క్రమంలో పలు జిల్లాలకు ఆరెంజ్, ఎల్లో అలర్టును జారీ చేసింది. తీవ్ర ఎండలు, వడగాలుల కారణంగా అత్యవసరమైతే తప్ప ప్రజలు బయటకు రావద్దని హెచ్చరించింది. రాష్ట్ర వ్యాప్తంగా పొడి వాతావరణం ఏర్పడుతుండటంతో ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశముందని, అదే సమయంలో ఆది సోమవారాల్లో పలు జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశముందని కూడా హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ప్రభుత్వానికి పన్ను చెల్లించకుండా అక్రమంగా తరలించే వస్తువులను central goods service tax C G S T నిర్మూలించే చర్యలు చేపడుతోంది. గుంటూరు సీజీఎస్టీ కమిషనరేట్ సిబ్బంది ప్రజారోగ్యానికి హానికరంగా పరిణమించే అక్రమ సిగరెట్లను స్వాధీనం చేసుకుని వాటిని నిన్న పల్నాడు జిల్లా ఎడ్లపాడులో విద్యుదుత్పత్తి చేసే జిందాల్ ప్లాంట్లో నిర్మూలించారు. సీజీఎస్టీ కమిషనర్ సాధు నరసింహారెడ్డి ఈ సందర్భంగా ఆకాశవాణితో ప్రత్యేకంగా మాట్లాడుతూ గత ఆర్థిక సంవత్సరంలో ఆరు కోట్ల విలువైన అక్రమ సిగరెట్లను స్వాధీనం చేసుకున్నామని, వాటిలో భాగంగా ఒక కోటి పదకొండు లక్షల రూపాయల విలువైన సిగరెట్లను ధ్వంసం చేశామని వివరించారు.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. భారత్ ప్రపంచానికి నాయకత్వం వహించగల అభివృద్ది చెందిన దేశంగా రూపొందుతోందని భారత ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ పేర్కొన్నారు. దేశవ్యాప్తంగా నిన్న జరిగిన లోక్సభ రెండో దశ ఎన్నికల్లో అరవై పాయింట్ తొమ్మిది ఆరు శాతం పోలింగ్ నమోదైంది. విశాఖపట్నం నుంచి కౌలాలంపూర్కు అంతర్జాతీయ విమాన సర్వీసులు ప్రారంభమయ్యాయి. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో రాగల ఐదు రోజుల పాటు వడగాలులు వీస్తాయని భారత వాతావరణ శాఖ తెలిపింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.